హాయ్ ఫ్రెండ్స్, డ్రెస్కి ఇలా త్రీ స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఇలా డ్రెస్ని రివర్స్ చేసుకున్న తర్వాత డ్రెస్ని రివర్స్ చేసుకొని ఇక్కడ ఇక్కడ రఫ్ అన్నాం కదండి, అక్కడి నుంచి ఇలా చాలామంది చేసే తప్పులు ఏంటంటే ఇది ఎక్కువగా క్లాత్ తీసుకోవడం వల్ల డ్రెస్ గేర్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. అలా తప్పు చేయకుండా నీట్గా కుట్టాలి అంటే ఇప్పుడు ఇలా చూపించడం కోసమే నేను ఎక్కువ క్లాత్ తీసుకున్నానండి. ఒక్కసారి ఇలా ఇక్కడ మనం స్టిచ్ వేసాం కదండి, ఈ స్టిచ్ దగ్గరికి మనకి ఎంతైతే ఫోల్డ్ చేస్తామో అంతవరకు ఉంచుకొని మిగతా దాన్ని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోండి. ఒక్కసారి కింద వరకు ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇలా నీట్గా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఒక సన్నగా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా సన్నగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫోల్డ్ చేసే అంత క్లాత్ మాత్రమే ఉంచుకొని ఇప్పుడు దీన్నంతా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకి కట్స్ అనేవి స్ట్రైట్గా వచ్చేస్తాయి, కట్స్ నీట్గా కరెక్ట్గా వస్తాయి. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ కూడా సేమ్ అండి, ఇలానే మనం ఎంతైతే ఫోల్డ్ చేస్తామో అంత ఉంచుకొని మిగతాది ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇలా స్ట్రైట్గా క్లాత్ని ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇలా ఒక స్టిచ్ అయితే ఇలా ఇలా సన్నగా ఫోల్డ్ చేసుకున్నామండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా పక్కకి వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ కట్ దగ్గర ఎలా మనకి ఎంత కావాలో అంతవరకు మాత్రమే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకుందాం. కొంతమంది ఇలా ఎక్కువగా కట్ చే ఎక్కువగా కటింగ్ చేసేటప్పుడు ఎక్కువగా ఉంచేసుకుంటారు. అలా ఉంచేసుకున్నప్పుడు ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇంకొక ఫోల్డ్ చేసి సన్నగా ఇంకొక ఫోల్డ్ చేసి ఇలా సన్నగా ఫోల్డ్ చేసిన తర్వాత మిడిల్లోకి వచ్చేసరికి ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ ఇలా ఇలా తిప్పుకొని మళ్ళీ దీన్ని ఇట్లా సన్నగా ఫోల్డ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇంకో స్టిచ్ వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్స్ అనేవి నీట్గా వస్తాయి. ఒకవేళ ఎవరైనా అలా ఎక్కువగా క్లాత్ వదిలినప్పుడు ఈ చిన్న టిప్పునైతే పాటిస్తే చాలా నీట్గా వస్తాయండి కట్స్.